ప్రకృతి విపత్తులో నిర్జీవంగా మారిన కేరళలోని వైనాడ్ ఇంకా కోలుకోలేకపోతుంది. ఐదు రోజులుగా సహాయక చర్యలు సాగుతూనే ఉన్నాయి. శిథిలాలు, బురద తవ్వి తీస్తున్న కొద్దీ మృతదేహాలు బయటపడుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు మూడు వందలకు పైగా డెడ్ బాడీలను సహాయక బృందాలు గుర్తించాయి. ఇంకా మూడు వందలకు పైగా ప్రజలు కనిపించకుండా ఉన్నారు. వాళ్ళంతా ఏమయ్యారనేది ఆశ్చర్యంగా ఉంది. ఐదు రోజులుగా దాదాపు నలభై సహాయక బృందాలు ఈ వైనాడ్లో సహాయక చర్యల్లో నిమగ్నమై ఉన్నాయి. మండుక్కై, చురాల్మల, అట్టమాల, నూల్పుజ ప్రాంతాల్లో కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్లో వందల మంది అధికారులు కాపాడి ఆసుపత్రులకు తరలించారు. సహాయక చర్యలు మరింత వేగంగా సాగాలని నూట తొంభై అడుగుల వంతెననే సైన్యం నిర్మించింది. ఈ వంతెన నిర్మాణంలో సహాయక చర్యలు మరింత వేగం పుంజుకున్నాయి. ఇరవై నాలుగు గంటల్లోనే ఈ బైలీ వంతెన నిర్మించారు. మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్ గురువారం రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభించిన నిర్మాణాన్ని శుక్రవారం ఉదయం ఐదున్నరకు పూర్తి చేశారు. Major general V T Mathew, G O C Karnataka, Kerala sub area సిబ్బంది ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. ఇరవై నాలుగు టన్నుల బరువును ఈ బ్రిడ్జి మోయగలదు. దీనికోసం నిర్మాణ సామాగ్రిని ఢిల్లీ, బెంగళూరు నుంచి తెప్పించారు. ఢిల్లీలోని దివ్యాంగుల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన షెల్టర్ హోంలో పదమూడు మంది చిన్నారులు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఈ ఘటన ఢిల్లీ వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ జరిపిన విచారణలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. గత ఇరవై రోజుల్లో పదమూడు మంది పిల్లలు ఇలా చనిపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఏడు మంది చనిపోయినట్లు విచారణలో తేలింది. రోహిణిలోని ఆశాకిరణ్ షెల్టర్ హోంలో ఈ మరణాలు నమోదవుతున్నట్లు అధికారులు గుర్తించారు. దివ్యాంగ చిన్నారులను పట్టించుకోకుండా వదిలేస్తున్నారని, నిర్లక్ష్యం చేయడం వల్లే ఇలా చనిపోతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. రావూస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్ సెల్లార్లో వరద నీటిలో మునిగి ముగ్గురు సివిల్ అభ్యర్థులు మృతి చెందిన కేసును ఢిల్లీ హైకోర్టు సిబిఐకు అప్పగించింది. ఈ కేసులో నీటి ప్రవాహం ఉధృతికి కారణమయ్యారంటూ ఎస్యూవీ డ్రైవర్ను అరెస్ట్ చేసి ఢిల్లీ పోలీసులు తప్పుపట్టిన న్యాయస్థానం ఇంకా ఇంకా నయం వాన నీటిలో కారు నడిపినందుకు ఎస్యూవీ డ్రైవర్ను అరెస్ట్ చేసినట్లుగానే బేస్మెంట్లోకి వచ్చినందుకు వాన నీటిని వారు చలాన్ విధించకుండా దయచూపారు అని వ్యాఖ్యానించింది. విద్యార్థులు ఈ ప్రమాదం నుంచి ఎందుకు బయటపడలేకపోయారో అర్థం కావడం లేదని పేర్కొంది. చిప్ తయారీ కంపెనీ ఇంటెల్ ఖర్చులను తగ్గించుకోవడం కోసం ఉద్యోగులను తొలగిస్తోంది. ఇంటెల్ సీఈఓ పాట్ గెల్సింగర్ తన ఉద్యోగులకు పంపిన సమాచారంలో ఈ బాధాకరమైన వార్తను తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనభై మూడు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్లు ఆదా చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. దీనికోసం ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో పదిహేను శాతం మందిని తొలగించనున్నట్లు వెల్లడించారు. అర్హులైన ఉద్యోగులకు రిటైర్మెంట్ ఆఫర్ను ప్రకటిస్తామన్నారు. దేశంలో ఎనిమిది హై స్పీడ్ రోడ్ కారిడార్ ప్రాజెక్టులను కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. తొమ్మిది వందల ముప్పై ఆరు కిలోమీటర్ల పొడవున యాభై వేల ఆరు వందల అరవై ఐదు కోట్లతో చేపట్టే ఈ ప్రాజెక్టుల వల్ల దేశంలోని పలు ప్రాంతాలకు అనుసంధానత ఏర్పడి రవాణా వ్యవస్థ మెరుగుపడుతుందని అధికారులు తెలిపారు. ఈ ప్రాజెక్టుల్లో భాగంగా ఆరు వరుసలతో Agra Gwalior national high speed corridor, నాలుగు వరుసలతో Kharagpur Moregram national high speed corridor, ఆరు వరుసలతో తరడ్ దీసా Mehsana Ahmedabad national high speed corridor, నాలుగు వరుసలతో అయోధ్య రింగ్ రోడ్, నాలుగు వరుసలతో Raipur Ranchi national high speed corridor, ఆరు వరుసలతో కాన్పూర్ రింగ్ రోడ్ను నిర్మిస్తారు. Hamas chief Ismail Haniyeh Iran రాజధాని టెహ్రాన్లో హత్యకు గురయ్యారు. ఈ హత్యకు ఇజ్రాయెల్ కారణమని ఇరాన్, హమాస్ ఆరోపిస్తున్నాయి. అయితే దీనిపై ఇప్పటివరకు ఇజ్రాయెల్ స్పందించలేదు. ఈ హత్యకు తప్పకుండా ప్రతీకారం ఉంటుందని ఇరాన్ ఇప్పటికే ఇజ్రాయెల్ వార్నింగ్ ఇచ్చింది. ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చని ప్రపంచం మొత్తం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇజ్రాయెల్లో ఉంటున్న భారతీయ పౌరులకు భారతీయ రాయబార కార్యాలయం కీలక ఆదేశాలు జారీ చేసింది. మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతల నడుమ ఇజ్రాయెల్లో ఉంటున్న భారతీయ పౌరులు జాగ్రత్తగా ఉండాలని, అనవసర ప్రయాణాలను నివారించాలని ఇజ్రాయెల్లోని భారతీయ రాయబార కార్యాలయం కీలక ఆదేశాలు జారీ చేసింది. యూపీ లోపీ తరగతి గదులే ఇక్కడ స్విమ్మింగ్ పూల్స్ అయ్యాయి. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల చాలా ప్రదేశాలు నీట మునిగాయి. అలా ఓ పాఠశాల తరగతి గదుల్లోకి కూడా వరద నీరు వచ్చి చేరింది. కానీ పాఠశాల యాజమాన్యం మాత్రం సెలవులు ప్రకటించకుండా తరగతులు నిర్వహించారు. కానీ క్లాసుల్లోకి వరద నీరు చేరడంతో పిల్లలంతా సరదాగా నీటిలో ఈత కొడుతున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన కొందరు ఫన్నీ కామెంట్లు పెడుతుంటే కొందరు మాత్రం పిల్లలు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.